కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రాంగణంలో ఘనంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ఎమ్మెల్యే బండారు సత్యానందరావు స్వాతంత్ర సమర యోధుల స్తూపానికి నివాళులర్పించి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వామివారి ఆశీస్సులతో వాడ వాడపల్లి భక్తులు మాత్రమే కాదు దేశభక్తులకు గర్వకారణమని ఎమ్మెల్యే బండారు అన్నారు. ఆనాడు బ్రిటిష్ కు ఎదురొడ్డి జాతీయ పతాకాన్ని ఎగరవేసిన పోరాట యోధులను గుర్తు చేశారు. గాంధీ చిత్రపటంతో త్రివర్ణ పతాకంతో అలం అలంకరించిన రథోత్సవ ఘట్టాన్ని స్మరించుకున్నారు. మెల్లపాలెం గ్రామానికి చెందిన జంపన సూర్యనారాయణ రాజు పన్నెండు లక్షల విలువైన రెండు బ్యాటరీ వాహనాలను ఎమ్మెల్యే చేతుల మీదుగా దేవస్థానానికి అందజేశారు. ఈ వేడుకలో విద్యార్థులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ స్వాగత సుమాంజలి. అందరికీ కూడా వాడపల్లి గ్రామ దేవస్థానం తరఫున హృదయపూర్వక స్వాగత సుమాంజలి తెలియజేస్తూ ముందుగా అమరవీరుల స్తూపానికి గౌరవ శాసనసభ్యుల వారు నారీకరణం చేతనం చేసి అమరవీరులకు నివాళులర్పిస్తున్నారు గౌరవ శాసనసభ్యుల వారు. అట్లాగే ఈ కార్యక్రమంలో మరి పాల్గొంటున్నారు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కుసంపూడి రామకృష్ణరాజు గారు, కొత్తపేట నియోజకవర్గ వాడపల్లి గ్రామ నాయకులకు ప్రతి ఒక్కరికి ఉప కమిషనర్ మరియు గౌరవనీయులు
ముఖ్య అతిథిగా వచ్చి జెండా వందనం అలాగే స్వాతంత్ర సమరయోధులకి నివాళులు అర్పించవలసిందిగా గౌరవ శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారిని మనం అడగడం జరిగింది. అడిగిన వెంటనే మన కోరికను మన్నించి వచ్చినందుకు వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఈ జెండా వందనం చేయవలసిందిగా గౌరవ
తీసుకున్నారంటే సీట్గా తీసుకోండి.
ఒక మహోన్నతమైనటువంటి ఘట్టం ఈ వాడపల్లి క్షేత్రంలో ఆవిష్కృతమైంది. ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి ఆలయాల్లో ఉండేటువంటి బ్యాటరీ వెహికల్స్ కి గౌరవనీయులు శ్రీ బండారు సత్యానందరావు గారి సారథ్యంలో డిప్యూటీ కమిషనర్ దేవాలయ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తూ.
మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నాం పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
చంద్రిక, నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య చరణార విందములకు నా ప్రణా నా సాష్టాంగ ప్రణామములు. విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అనధికారులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
భారతీయులకు దైవభక్తి, దేశభక్తి మెండు. ఆనాటి నుండి ఈనాటి వరకు కుల, మత, లింగ, వర్గ, ప్రాంత భేదాలు లేకుండా అందరూ కలిసి జరుపుకునే పండుగ జాతీయ పండుగ, ఈ జెండా పండుగ, ఈ స్వాతంత్ర దినోత్సవం. చిత్రంగా మీరు ఓ విషయాన్ని గమనించారా? స్వామి బ్రహ్మోత్సవాలలో ధ్వజస్తంభం ఆధారంగా పతాకాన్ని ఆవిష్కరిస్తారు. అది సమస్త ముక్కోటి దేవతలకు ఆహ్వానం. మనం ఆగస్టు పదిహేనున మువ్వెన్నెల జెండా ఎగురవేస్తాం. ఇది వంద కోట్ల భారతీయుల స్వే స్వేచ్ఛ ప్రపంచానికి దివ్వెలుగు. నౌకాపురం నుండి ఓడపల్లి, ఓడపల్లి నుండి వాడపల్లిగా గ్రామం ఆధ్యాత్మికంగా స్వాతంత్ర పోరాటం జరిగిన ప్రాంతంగా చారిత్రాత్మకమైనది. వాడపల్లి పల్లె పట్నంగా మార్పు మార్పు చెందే రోజులు దగ్గరలో కానవస్తున్నాయి. ఇందుకు కారణం మన ఏ మన ఏడు వారాల వెంకన్నబాబు. మేము ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో ఈ జన్మలో ఈ మట్టిపై జన్మించాము. మా లక్ష్యం, మా గమ్యం ఒక్కటే. చక్కగా చదువుకొని భావి భారతదేశానికి సేవ చేసే భాగ్యం మాకు ప్రసాదించమని మా స్వామిని ప్రార్థిస్తున్నాం. ఇందుకు మేము మా హృదయంలో ప్రశాంతి పథకాన్ని ఆవిష్కరించుకొని సా ధర్మ, సత్య, ప్రేమ మార్గంలో నడుచుకొని మా జన్మను పురస్కరించు సార్థకం చేసుకుంటాము. మమ్ములను అనుగ్రహించి మా పాఠశాలకు ఎంతో మంది సహాయ సహకారాలు చేస్తున్నారు. వారిని కూడా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. జై బోలో భారత్ మాతాకి
జై.
జై హింద్.
శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధిలో పోరాడినటువంటి స్వాతంత్ర సమర యోధులకు ఘనమైన నివాళులు అర్పించి జాతీయ పై కలుసుకునే అదృష్టాన్ని కలగజేసినటువంటి ఈ యొక్క అనుగ్రహాన్ని నాకు అందించినటువంటి శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారికి నా హృదయపూర్వమైనటువంటి నమో నమస్కారాలు తెలియజేసుకుంటూ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన నమస్కారాలు. మరి చాలా సంతోషం, ప్రపంచవ్యాప్త ప్రసిద్ధి పొందుతూ ఉన్న మన ఏడు వారాల వెంకన్న ఎందరో భక్తులు వాడపల్లి దివ్యక్షేత్రానికి వచ్చి స్వామివారిని తరించి వారి కోరికలు తీరుతుండగా స్వామివారి కరుణ కటాక్షాలకి వారు అలాంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రంలో వాడపల్లి గ్రామంలో స్వామివారు నెలకొనడం, మరి ఇక్కడ స్వామివారి యొక్క ఆశీస్సులతో వాడపల్లి క్షేత్రం స్వాతంత్ర సమర పోరాటంలో కూడా పాలు పంచుకోవడం వాడపల్లి గ్రామ చరిత్ర స్వాతంత్రోత్సవ పోరాటంలో కూడా లిఖించబడడం చాలా అపూర్వమైనటువంటి గర్వకారణమైనటువంటి విషయంగా నేను తెలియజేస్తా ఉన్నాను. స్వాతంత్ర సమర యోధులు ఆనాడు ఈ గ్రామంలో దైవభక్తులే కాదు, దేశభక్తులు కూడా ఉన్నారు. దైవభక్తితో పాటు దేశభక్తి కోసం ప్రాణాలు అర్పించినటువంటి స్వాతంత్ర సమర యోధులు వాడపల్లిలో ఉన్నారు అని నిరూపించిన సంఘటనే ఈనాటి స్వాతంత్ర సమర యోధుల వాడపల్లి స్వాతంత్ర సమర యోధుల స్తూపం అని తెలియజేస్తా ఉన్నాను. ఆనాడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను మనకి స్వాతంత్రం సిద్ధిస్తే, పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ముప్పైన ఆనాడు బ్రిటిష్ సైనికులు, బ్రిటిష్ సేనాని ముస్తాఫర్ అలీ ఖాన్ తుపాకీ దెబ్బలకు ఎదురొడ్డి గుండె గుండె నదిరెడ్డి స్వాతంత్ర పోరాట స్ఫూర్తిని రగిల్చడానికి మహాత్మా గాంధీ చిత్రపటాన్ని ఆనాడు కళ్యాణోత్సవంలో, రథోత్సవంలో రథం మీద పెట్టుకుని జాతీయ పతాకాన్ని ఎగరవేసి బ్రిటిష్ సైనికులు ముస్తాఫర్ అలీ ఖాన్ వచ్చి బెదిరించి అదిరించిన చెల్లించకుండా వారి తుపాకీ గుళ్ళకు ప్రాణాలుట్టి రక్తం చిందించి ఆనాడు స్వాతంత్ర పోరాటంలో అసూలు పాసిన స్వాతంత్ర సమర యోధులు అందరికీ కూడా ఘనమైన హృదయపూర్వక నివాళులు పాదాభివందనాలు చేస్తూ వారికి తెలియజేసుకుంటా ఉన్నాం. వారి యొక్క స్ఫూర్తిగా వారికి మనం నివాళులు అర్పిస్తా ఉన్నాం. దివ్యక్షేత్రం ఈనాడు దైవ భక్తులే కాదు దేశభక్తులు కూడా ఉన్నారని నిరూపించింది. తర్వాత మన ఆనాటి మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ ఎంవిఎస్ సుబ్బరాజు గారు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అక్టోబర్ రెండున ఈ యొక్క స్తూపాన్ని ఆనాడు ఆనాడు మాజీ ముఖ్య మర్రి చెన్నారెడ్డి గారిని తీసుకొచ్చి ఆవిష్కరించారు. ఇదొక ఘనమైన కీర్తి మన ఈ గ్రామానికి ఉంది. కానీ కాలక్రమేణా దీని యొక్క చరిత్ర, వాడపల్లి గ్రామంలో ఉన్నటువంటి స్వాతంత్ర యోధుల చరిత్ర, వాడపల్లి క్షేత్ర ఘనత స్వాతంత్రోద్యమం పోరాట స్ఫూర్తి ఈ గ్రామం ఏ విధంగా పాలు పంచుకుంది అనేది తెలియజేయడం కోసం ఈ స్తూపాన్ని కూడా ఒక ఒక మాన్యుమెంట్ లా, ఒక సెల్ఫీ పాయింట్ గా ఒక చక్కటి ప్రదేశంలో నిర్మించి దాన్ని అభివృద్ధి పరిచి నేటి తరానికి, రేపు రాబోయే తరానికి తెలియజేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని నేను జిల్లా కలెక్టర్ గారితో అందరితో కూడా మాట్లాడటం జరిగింది. వారు కూడా అంగీకరించారు. త్వరలో దీనిని ఒక మంచి ప్రదేశంలో నిర్మించి ఒక మంచి ఒక మాన్యుమెంట్ గా దీన్ని అక్కడ ఏర్పాటు చేస్తామనే విషయాన్ని కూడా సగౌరవంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇంకా స్వాతంత్రం గురించి మీ అందరికీ తెలియదు కదా, దాని గురించి నేను పదే పదే ఉదయం నుంచి అనేక చోట్ల పాలు పంచుకున్నాను, మీకు తెలియంది కాదు. ప్రధానంగా ఈనాడు మరి మన స్వామివారి యొక్క ఆ మీద అభిమానంతో దాతలు అనేక మంది వచ్చి స్వామివారికి సేవ చేసుకోవడానికి, వారికి భక్తులకి మేలు కలిగించడానికి అనేక సౌకర్యాల విషయాల్లో వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈనాడు మన జంపన సూర్యనారాయణ రాజు గారు, శ్రీ జంపన సూర్యనారాయణ రాజు గారు ఆ, ఈ రోజున ముందుకు వచ్చి స్వామివారికి రెండు బ్యాటరీ వెహికల్స్, అంటే చార్జబుల్ తో నడిచే రెండు బగ్గీలు, రెండు బ్యాటరీ వెహికల్స్ అందివ్వడానికి ముందుకు వచ్చారు. దీని తర్వాత సుమారు పన్నెండు లక్షల రూపాయల విలువైన రెండు బగ్గీలు వారికి కూడా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా మరొక ముఖ్య విశేషం ఏమిటంటే ఈ రోజు ఆయన పుట్టినరోజు, పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా శ్రీ సూర్యనారాయణ గారికి తెలియజేసుకుంటూ ఉన్నాను. వారికి అభినందనలు తెలియజేసుకుంటూ ఇంకా వారి ముందు ముందు కూడా ఇంకా ఎంతో సహాయ సహకారాలు దేవస్థానానికి సంబంధించి అందివ్వడానికి కూడా ముందుకు వెళ్ళడానికి కూడా వారు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా కూడా వారికి ఒక నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ ఇది మన ఈ క్షేత్రాన్ని భవిష్యత్తులో ఇంకా గొప్ప దివ్యమైనటువంటి పుణ్యక్షేత్రంగా బాసిల్లేలా తిరుపతి తర్వాత మరో తిరుపతిలా కోనసీమ తిరుపతి వెళ్తే తిరుమల వెళ్ళి తిరుపతిలో తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నట్టుగా ప్రజలందరూ కూడా తలంచే విధంగా, దాన్ని మరిపించే విధంగా ఇక్కడ అన్ని కార్యక్రమాల అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళాలని మనందరం కలిసికట్టుగా.